హాయ్ అండి, ఈరోజు వడు మ్యాంగో ఆంధ్ర స్టైల్లో వేద్దాం. ఇది వడు మ్యాంగో కాదండి, మ్యాంగో ఊరబెడతాం. వడు మ్యాంగో అంటే అసలు వాటరే లేకుండా చేస్తారు. ఇది మనం వాటర్లో ఊరబెడతాం మ్యాంగోస్ని. ఫస్ట్ మ్యాంగో బాగా కడిగేసుకోవాలి. చూసారు కదా, ఇలా మ్యాంగోల్ని కడిగి పెట్టుకోవాలి. మ్యాంగో బాగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక డబ్బా తీసుకుని, డబ్బా అయినా పర్వాలేదు, జాడీ ఉంటే ఇంకా మంచిదండి, జాడీ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువ పడుతుందండి, వాటర్ ములగాలి. చూసారు కదా, అలా వాటర్ తీసుకోవాలి. తీసుకుని ఇప్పుడు ఇందులో మనం ఇందులో మనం సాల్ట్ ఒక గరిటె ఓ two one and half గరిటె వేసుకోవాలి సాల్ట్. అలాగే రెడ్ చిల్లీ పౌడర్ కూడా చూసారు కదా, రెడ్ చిల్లీ పౌడర్ ఒక వన్ గరిటేసి కొంచెం వేసుకోండి. అలాగే కొంచెం టర్మరిక్ పౌడర్, సరిపడా టర్మరిక్ పౌడర్ కొంచెం ఎక్కువే, ఒక two three spoons turmeric powder. Salt వేసాం, వన్ అండ్ హాఫ్ గరిటె సాల్ట్ సాల్ట్ వేసాం. అలాగే వన్ ఒక టూ స్పూన్స్ ఉండేటట్టుగా వన్ గరిటె two spoons red chilli powder వేసాం. అలాగే సాల్ట్, టర్మరిక్ పౌడర్. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా సాల్ట్ కలిసేటట్టుగా చూసారు కదా, ఇలాగా సాల్ట్ బాగా కలిసిపోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గరిటెడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ చూసారు కదా, ఆయిల్ ఆయిల్ ఒక గరిటెడు.
ఆయిల్ వేస్తే ముక్క మెత్తపడుతుంది కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆయిల్ వేసి ఇప్పుడు ఇందులో మనం ఈ మామిడికాయల్ని వేసుకోవాలి. ఇవి ముక్కలు కట్ చేసేసినా పర్వాలేదు, ఇలా వేసినా పర్వాలేదు. ఇలా వేస్తే కొంచెం ఊరడం టైం పడుతుందండి, ఒక టెన్ డేస్ పడుతుంది. కట్ చేసేస్తే కనుక మనకు ఒక ఫైవ్ డేస్కే ఊరిపోతాయి. వడి మ్యాంగో అని పెడతాం కదా, అది కూడా సేమ్, కాకపోతే దానిలో వాటర్ వేయం, ఉప్పు కారం కొంచెం ఆవపిండి ఆయిల్ వేసేస్తాం వడి మ్యాంగోకి. దీనికి అలా కాదు, ఇది వాటర్లోనే ఊరబెడతాము, బాగుంటాయి. ముక్క కూడా చక్క కరుక్కుమంటూ బాగుంటుంది. చూసారు కదా, ఇలాగా మ్యాంగోలన్నీ వేసి ఊరబెట్టుకోవాలి. పగుళ్ళు ఉంటే వద్దండి, పగుళ్ళు ఉంటే మళ్ళీ మెత్తబడిపోతుంది. చూసారు కదా, ఇది ఒక టెన్ డేస్ ఊరనివ్వాలండి బాగా, అప్పుడు చాలా బాగుంటాయి. పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా కారం కారంగా చాలా బాగుంటాయి ఇవి ఊరితే. చూసారు కదా, కింద సాల్ట్ అది కూడా బాగా కలుపుకున్నాం. ఒకవేళ త్రీ ఫోర్ డేస్ తర్వాత ఒకటి తీసి కట్ చేసి చూసుకుని ఉప్పు సరిపోతే కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. అలాగే కారం కావాలనుకున్న వాళ్ళు కారం కూడా వేసుకోవచ్చు. మన వాటర్ మటుకు ఎక్కువ ఉండాలండి, ములుగుతూ ఉండాలి ఎప్పుడు కూడా వాటర్. నెక్స్ట్ ఇది ఎప్పుడు రోజు కలుపుతూ ఉండాలండి, ఇలాగా రోజు కలుపుతూ ఉండాలి. లేదంటే మామిడికాయ ఇలా పైకి తేలింది పాడైపోద్ది. వాటర్లో ములుగుతూ ఉండాలి కాబట్టి రోజు ఒకసారి కలుపుతూ ఉండాలి. వైపు అయ్యే వరకు మనం కలుపుతూ మనకు కావాల్సినప్పుడు తింటూ ఉండాలి. వాటర్ కావాలంటే పోసుకోవచ్చు ఇంకాను. ఇంతేనండి మ్యాంగో ఊరబెట్టాం. చూసారు కదా ఎంత బాగున్నాయో. రే ఊరాక మళ్ళీ చూపిస్తాను. అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఇవి. సమ్మర్లో మనకి నోటికి దాహం లేకుండా ఉప్పుగా కారం కారంగా చాలా బాగుంటాయి. వీటిల్ని పెరుగన్నంలో కూడా ఊరాక నంచుకుని తింటారండి, మజ్జిగ అన్నంలో వాటిల్లో, అలాగే మామిడికాయ పప్పులో.
ఇది ఇలాగ ఊరాక తీసి కట్ చేసి ముక్కల్లాగా పప్పు అన్నంలోను పెరుగు అన్నంలోను వాటిల్లోనూ తింటారు. ట్రై చేయండి. Thank you.